ఎంత గొప్పతనాన్ని తనకు తాను ఆపాదించుకుందాం అనుకున్న జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం ఇప్పుడు మద్యం కంపు కొడుతోంది. ఎంత దరిద్రమైన కంపు అంటే ఆ పార్టీ పేరు చెబితేనే ఆ కంపు వచ్చేంత ఇదిగా తయారైంది. ఒకవైపేమో అసలు లిక్కర్ స్కామ్, అది రెండు లక్షల కోట్ల, మూడు లక్షల కోట్ల, ముప్పై వేల కోట్ల అది వేరే విషయం. కానీ ఆ లిక్కర్ స్కామ్ దర్యాప్తు జరిగింది, జరుగుతోంది. రేపో మాపో బబుల్ బ్లాస్ట్ అయ్యేలాగుంది. దాంట్లో ఎవరు లోపలికి వెళ్తారో ఏంటనేది అర్థం కావట్లా. ఇప్పుడు నకిలీ మద్యం, ఈ నకిలీ మద్యం కంపుతో వైసీపీ గబ్బు పట్టిపోయింది. చెరపకురా చెడపకురా చెడేవు అంటారు కదా పెద్దలు, అట్లా ఎదుటివాడిని ఏదో చేద్దాం అనుకుంటే వాళ్ళ ఒంటికే బురద కంపు అంటుకొని దరిద్రంగా తయారైంది పరిస్థితి. మరి ఇంత ఇంత బరితెగించి కుట్రలు చేసి రాజకీయాలు చేయనవసరంలా. ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజల ప్రాణాలని ఫనంగా పెట్టి రాజకీయం చేసి ప్రజల భుజం మీద తుపాకీ పెట్టి ప్రత్యర్థి పార్టీలను కాల్చేసి తాను అధికారంలోకి రావాలనుకుంటే అదేదో ఆ ఉత్తర కొరియా కిమ్కో లేకపోతే ఇంకెవడికో ఆ నియంతలకి, శాడిస్టులకి, లేదా బాహుబలి సినిమాలో కాలకేయులకు అట్లాంటి వాళ్ళకి ఏమన్నా సెట్ అవుద్దేమో కానీ ఈ ప్రజాస్వామ్యంలో సెట్ అవ్వదు. ఒక్కసారి అయ్యింది అదృష్టం బాగుండి ఇంకంతే, అంతే, అక్కడితోనే కేల్కతం దుకాణం బంద్. ఇంక ఇలాంటి పనులు చేస్తే ఉన్నది ఖాతా భ్రష్టు పట్టిపోద్ది. jogi ramesh కేసులో కుట్రకోణం అంతా బయటపడింది కదా. ఓడిపోయి జనం నేలకేసి కొడితే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు వచ్చిన వాళ్ళు మన నోరు అదుపులో లేకపోవడం వల్ల, మన చేతులు అదుపులో లేకపోవడం వల్ల ఈ దరిద్రం పట్టింది మనకి. కనీసం ఇకనన్నా కొంచెం బుద్ధి తెచ్చుకుని ప్రజలతో కలిసి ఉందాం, ప్రజల్లో మమేకమవుదాం అనే మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా మనం మనుషులము అనే విషయాన్ని కూడా వాళ్ళు మర్చిపోయి ఇప్పుడు కూడా అవే కుట్రలు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు కలిసి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే అద్భుతమైన మెజారిటీతో ప్రజలు వాళ్ళని గెలిపిస్తే దానికి ప్రతిగా నువ్వేం చేయాలి? ఒక నిర్మాణాత్మకమైన రాజకీయ పార్టీగా నీకు అధికారికంగా ప్రతిపక్ష హోదా లేకపోవచ్చు, అసెంబ్లీలో నిన్ను గుర్తించకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళ లెక్కల ప్రకారం నీకు ఆయన సీట్లు లేవు కాబట్టి గుర్తించకపోవచ్చు. కానీ ప్రతి ప్రజల్లో నువ్వు ప్రతిపక్షానివే.
ప్రజల్లో నువ్వు ప్రతిపక్షానివే, జనంలో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడే. అందుకే కదా నువ్వు మంచి చేసినా చెడు చేసినా నువ్వు ఏం చేసినా చర్చలో డిబేట్లకు వస్తున్నాయి. అదే ఒక అనాకాణి గాడికో లేకపోతే గల్లీ గాడికో అయితే చర్చలు ఎందుకు వస్తాయి, డిబేట్లు బెటర్గా. నీకు నీకు అసెంబ్లీలో సంఖ్య ఆ స్థాయి ఆ సంఖ్య లేకపోయినా నీకు ప్రజల్లో ఓటర్లలో నీకు ఆ పర్సంటేజ్ అది ఇరవై పర్సెంటా ముప్పై పర్సెంట్ పక్కన పెడితే ఉంది కాబట్టి మిగతా రాజకీయ పార్టీలకు అన్నిటికంటే ఎక్కువ ఓట్లు నీకు ఉన్నాయి కాబట్టి అపోజిషన్ పార్టీస్లో కాంగ్రెస్ కన్నా లేకపోతే కమ్యూనిస్టు పార్టీల కన్నా, ఫర్ that matter ప్రభుత్వంలో ఉన్న బీజేపీ జనసేన కన్నా కూడా ఉన్నాయి కాబట్టి నువ్వేం చేసినా నీ మీద చర్చలు వస్తాయి. మరి అలాంటప్పుడు ఇలాంటి వాటి విషయంలో నువ్వు ఎందుకు ఇది చేయలేకపోతున్నావు? ప్రజలకి జనానికి దగ్గరయ్యి మంచి పనులు చేయొచ్చు కదా, ప్రజల తరపున మాట్లాడవచ్చు కదా ప్రభుత్వం మీద. ప్రభుత్వం చేసే తప్పుల కోసం కాచుకుని కూర్చుని ఆ తప్పుల మీద కదా నువ్వు ఎగపడాలి. అలా కాకుండా ఏదో లేనిది ఒకటి క్రియేట్ చేసి ప్రజల మీద రుద్దుదాం అను ప్రభుత్వం మీద రుద్దుదాం అనుకుంటే అది నీకే అంటుకుంటుంది. నకిలీ మద్యం అంట తయారు చేసి అది షాపుల్లోకి పంపించి వాళ్ళే లీక్ చేసి ప్రభుత్వం చేస్తుందని చెప్పడం ద్వారా ఈ ప్రభుత్వం మీద ప్రభుత్వం మీద చెడ్డ పేరు వచ్చి భ్రష్టు పట్టేలాగా చేయాలని జోగి రమేష్ జోగి రమేష్ అనే ఒక అద్భుతమైన వ్యూహకర్త చేసిన ఎదవ పనిది. ఆ ఎదవ పనిని సమర్థించుకుని జగన్మోహన్ రెడ్డి గారు మొన్న కూడా మాట్లాడాడు, మా జోగిని మా జోగిని మీ జోగి జోగో లేకపోతే మానసిక రోగో ఎవడికి తెలియట్లా ఇలాంటి పనులు చేయడం వల్ల. ఎందుకంటే అంత అవసరం ఏమొచ్చిందండి? వెయిట్ చేయండి, ప్రభుత్వాలు తప్పులు చేయకుండా ఉంటాయి, చేస్తారు ఖచ్చితంగా. ఈ ప్రభుత్వం కూడా తప్పులు చేస్తుంది ఎక్కడో చోట, ఏదో చేయాలనుకుంటే ఏదో అవుతూ ఉంటాయి కొన్ని, అవి పట్టుకోండి. ఎందుకు ఇలాంటి తప్పుడు పనులు చేయడం ఎందుకు? ఇప్పుడు అదంతా మీకు అంటుకుంది. ఇప్పుడు పదహారు మంది అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు ఆ జోగి బ్రదర్స్, ఇప్పుడు వీళ్ళ జోగి బ్రదర్స్ అలా ఇంతకుముందు సినిమాల్లో ఉండేవాళ్ళు జోగి బ్రదర్స్, ఇప్పుడు మీ వీళ్ళు తయారయ్యారు మద్యం కేసులో. ఇప్పుడు ఈ జోగి బ్రదర్స్ పద్దెనిమిది మంది అయ్యారు. ఇప్పుడు వీళ్ళు ఏం చెబుతారో తెలియదు, ఇది ఎక్కడికి లీడ్ తీసుకుంటుందో తెలియదు, దీని వెనక మరి ఇంకెవరున్నారో అది కూడా బయటకు వస్తుందేమో తెలియదు. కక్కుతారు కదా ఒక్కొక్కసారి ఇన్వెస్టిగేషన్స్లో ఉగ్గుపాలతో సహా కక్కుతారు, కక్కిస్తారు పోలీసులు. కక్కినప్పుడు ఆ పాపం అంతా బయటపడుద్ది.
ఇప్పుడు వీళ్ళు వీళ్ళు అరెస్ట్ అయ్యారు. ఇందాక నేను చెప్పినట్టుగా అసలు లిక్కర్ స్కామ్, ఈ లిక్కర్ స్కామ్, ఈయన ఎందుకు జగన్మోహన్ రెడ్డి సమర్థించుకుంటున్నాడు? ఇంత జరిగిన తర్వాత కూడా ఒక్కడంటే ఒక్కడి మీద కూడా చర్యలు తీసుకోడు. అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టినవాడి మీద చర్యలు తీసుకోడు. నకిలీ మద్యం తయారు చేసి ఇంత చేసిన వాడి మీద చర్యలు తీసుకోడు. డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి ఇంటి దగ్గర డెలివరీ చేసిన వాడి మీద చర్యలు తీసుకోడు. శిరోముండనం చేసిన దళిత యువకుడికి శిరోముండనం చేసిన వాడి మీద చర్యలు తీసుకోడు. డాక్టర్ సుధాకర్ని నడి రోడ్డు మీద పిచ్చోడిని చేశారు, చనిపోవడం కారకులు అయ్యారనే వాళ్ళ మీద చర్యలు తీసుకోరు. ఇట్లా పెద్ద లిస్టే ఉంది వీళ్ళకి తీసుకుంటే. ఎవరి మీద చర్యలు తీసుకోకుండా, పార్టీ పరంగా చర్యలు తీసుకోకుండా, పార్టీ నుంచి సస్పెండ్ చేస్తావా బహిష్కరిస్తావా నీ ఇష్టం, ఎందుకు తీసుకోవట్లేదు అనేది ఒక ప్రశ్న. అసలు వాళ్ళ మీద తీసుకోవాలంటే ముందు నీ నీ మీద నువ్వే తీసుకోవాలి. ఎందుకంటే నీ మీద నీ మీద నీ అన్ని కేసులు ఉన్నాయి. నీ మీద నువ్వే చర్యలు తీసుకుని నిన్ను నువ్వే పార్టీ నుంచి బహిష్కరించేలాగా చేసుకోవాల్సిన పరిస్థితి నీ పార్టీ పరిస్థితి, నీ నాయకత్వం పరిస్థితి. సో ఈ నకిలీ మద్యం కంపు నుంచి వైసీపీ ఎలా బయటపడుతుంది, పడే అవకాశం ఉందా? వీళ్ళు చేసిన కుట్ర ఏంటి? నకిలీ మద్యం అనే దాన్ని బేస్ చేసుకుని వీళ్ళు ఎలాంటి కుట్రకి తెరలేపారు, అది ఎక్కడి వరకు వచ్చింది, దర్యాప్తు.